హరే కృష్ణ. శ్రీమద్ భగవద్గీత 1వ అధ్యాయం 8వ శ్లోకం. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. భావం: మీరును భీష్ముడు, కర్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు మరియు భూరిశ్రవుడు వీరందరూ ఎప్పటికీ యుద్ధములో విజయులే. 9వ శ్లోకం. అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. భావం: ఇంకా చాలామంది వీరయోధులు నా కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. అనేక ఆయుధములతో ఉన్న వీరందరూ యుద్ధ విద్యలో ప్రావీణ్యం కలవారే. 10వ శ్లోకం. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. భావం: మన సైనిక బలం అపరిమితమైనది మరియు మనం భీష్మ పితామహుడిచే రక్షించబడుతున్నాము. కానీ భీముడిచే రక్షించబడుతున్న పాండవ సైన్యం పరిమితమైనది. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవతః సర్వ ఏవ హి. భావం: కావున కౌరవసేన నాయకులందరికీ మీ మీ వ్యూహాత్మక స్థానాలను పరీక్షిస్తూ భీష్మ పితామహుడికి పూర్తి సహకారం అందించమని పిలుపునిస్తున్నాను. కౌరవ సైన్యానికి సైన్యాధ్యక్షుడు భీష్ముడు. అసాధారణమైన యోధుడిగా కాకుండా అతనికి అసాధారణమైన వరం కూడా ఉంది. అతను తన మరణ సమయాన్ని ఎంచుకోవచ్చు. దీని అర్థం అతను ఆచరణాత్మకంగా అజేయుడు. భీష్ముని ఆధీనంలో తమ సైన్యం అజేయంగా ఉందని దుర్యోధనుడు భావించాడు. అయితే పాండవ సైన్యాన్ని దుర్యోధనుడి బద్ధశత్రువు భీముడు కాపాడాడు. అందుకే అతను తన తాత భీష్ముడి బలాన్ని తన బంధువు భీముడితో పోల్చడం ప్రారంభించాడు. వినాశకాలే విపరీత బుద్ధి అనే సామెత ప్రకారం ముగింపు దగ్గర పడుతున్నప్పుడు అహంభావులు తమ పరిస్థితిని అంచనా వేయడంలో వినయపూర్వకంగా ఉండకుండా వైరాగ్యంతో మునిగిపోతారు. విధి యొక్క ఈ విషాద వ్యంగ్యం ఇక్కడ దుర్యోధనుడి స్వీయ అభిమాన ప్రకటనలో ప్రతిబింబిస్తుంది. భీష్ముని ద్వారా వారి సైన్యం యొక్క బలం అపరిమితంగా ఉంది. అయితే కౌరవులు మరియు పాండవులు ఇద్దరూ భీష్ముని మనుమలు మరియు కురువంశంలో జీవించి ఉన్న పెద్ద సభ్యుడిగా అతను వారి సంక్షేమం గురించి ఆందోళన చెందాడు. అతను పాండవుల పట్ల దయతో ఉన్నాడు, కానీ హస్తినాపుర సింహాసనం మరియు దాని పౌరుల పట్ల అతని నైతిక నిబద్ధత.
నిబద్ధతకు కట్టుబడి ఉన్నాడు. అందుచేత అర్ధహృదయంతో కౌరవ సైన్యాన్ని వారిపైకి నడిపించాడు. ఈ పవిత్ర యుద్ధంలో ప్రపంచంలోని గొప్ప యోధులందరితో పాటు శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఉన్నాడని భీష్ముడికి కూడా తెలుసు. శ్రీకృష్ణుడు పాండవులతో ఉన్నాడు అంటే ధర్మం వారి పక్షాన ఉంది మరియు విశ్వంలోని ఏ శక్తి అధర్మం వైపు గెలవలేదు. అతను హస్తినాపుర రాజ్యాన్ని మరియు దాని పౌరులను రక్షించడానికి మరియు వారి పట్ల తన బాధ్యతను నెరవేర్చడానికి ప్రతిజ్ఞ చేశాడు. భీష్ముడు కౌరవ సైన్యాన్ని నడిపించాడు. వారి తప్పుల గురించి అతనికి తెలుసు. భీష్మ యొక్క ఈ నిర్ణయం అతని పాత్ర యొక్క బలాన్ని మరియు సమస్యాత్మక వ్యక్తిత్వాన్ని నొక్కి చెబుతుంది. 12వ శ్లోకం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చై శంఖం దద్మౌ ప్రతాపవాన్. భావం: అప్పుడు కురువంశ వృద్ధ పితామహుడు, మహోన్నత మూలపురుషుడు అయిన భీష్ముడు సింహంలా గర్జించి తన శంఖాన్ని పెద్ద శబ్దంతో పూరించాడు. ఇది దుర్యోధనుడికి హర్షమును అంటే సంతోషాన్ని కలుగజేసింది. వ్యాఖ్యానం: పరమేశ్వరుడైన శ్రీకృష్ణుడు ఎదురుగా ఉన్నందున దుర్యోధనుడికి విజయ అవకాశాలు లేవని భీష్ముడికి తెలుసు. అయినప్పటికీ అతను తన మనవడి ఆందోళనను అర్థం చేసుకున్నాడు మరియు అతన్ని ఉత్సాహపరిచేందుకు అతను తన శంఖాన్ని గట్టిగా ఊదాడు. పాత రోజుల్లో యుద్ధభూమిలో శంఖం ఊదడం యుద్ధం ప్రారంభానికి సంకేతం. కౌరవ సైన్యానికి నాయకత్వం వహించడానికి భీష్ముడు సిద్ధంగా ఉన్నాడని మరియు అతను విధిగా పోరాడతాడని, బాధను విడిచిపెడతాడని దుర్యోధనుడికి తెలియజేశాడు. తతః శంఖాశ్చ భేర్యశ్చ పనవానకగోముఖాః సహసైవాభ్యహన్యంత స శబ్దస్తుములోభవత్. ఆ తర్వాత శంఖములు, డోళ్ళు, డంకాలు, భేరీలు, కొమ్ము వాద్యములు ఒక్కసారిగా మ్రోగినవి. అవన్నీ కలిసిన శబ్దం భయానకముగా ఉండెను. వ్యాఖ్యానం: యుద్ధానికి భీష్ముని పిలుపు విన్న కౌరవ సైన్యంలోని ప్రతి ఒక్కరూ కూడా ఉత్సాహంగా వివిధ వాయిద్యాలను వాయించడం ప్రారంభించారు. శంఖం అంటే శంఖాలు, పానవులు అంటే డప్పులు. వాయిద్యాలన్నీ వాయిస్తూ పెద్ద కోలాహలం సృష్టించారు.